అసలు మీ ఒపీనియన్ ప్రకారం ఎవరు బాగుంటారు?
ఒక మంచి మనిషి పోతు భాస్కర్. వాస్తవంగా కార్యకర్తను ఎలా చూసుకోవాలి, కష్టం వస్తే ఎలా ఆదుకోవాలి, ఎలా ముందుకు తీసుకుపోవాలి అనే వ్యక్తి. అసలు ఇక్కడ జరుగుతున్న పరిమాణాలకి బయటికి రాక చాలా రోజులు అవుతుంది ఆ వ్యక్తి.
అవును.
ఎందుకు రావట్లేదు అని ఆలోచిస్తే వ్యక్తిగతంగా నాకు కొంచెం ఇష్టమైన వ్యక్తి.
ఓకే.
ఎందుకు రావట్లేదు అనేది కొంచెం కూర్చున్న కాడ మాట్లాడితే ఇప్పుడు జరుగుతున్న పరిమాణాలల్లో ఆయన మనసుకు కొన్ని నచ్చని పనులు జరుగుతున్నాయి.
ఓ.
ఈ నచ్చని పనులల్లో నేను వచ్చి పార్టీనే ఒకటి అనుమానించడం ఎందుకు, నేనెందుకు అనిపించుకోవడం ఎందుకు అనే ఒక ఆలోచనతోటి బయటికి రావట్లేదు అనేది సహచరులు చెప్పుకుంటుంటే నేను నిన్న మాట.
ఓకే.
కానీ అటువంటి మనిషి బయటకు వస్తే వాళ్ళ పార్టీకైనా అక్కడ ఉన్న కార్యకర్తలకైనా మంచి దమ్ముంటుంది, దమ్ముంటుంది వాస్తవం. ఈరోజు నువ్వు వేణారెడ్డి గారికి మార్కెట్ చైర్మన్ వచ్చింది. మార్కెట్ చైర్మన్ ఏముంది, నీకు 40 సంవత్సరాలు నమ్ముకుని ఉన్నావు కాబట్టి దామోదర్ రెడ్డి గారు నీ పేరు రాసి పంపించిండు.
అవును.
అదే దామోదర్ రెడ్డి గారు మరీ ఉంటే ఈరోజు పోతు భాస్కర్ని కూడా నిలబెట్టాల్సి, నిలబెడతాడు కూడా.
అవును.
కోతి గోపాల్ రెడ్డి నిలబెట్టాల్సిన అవసరం ఉంది. చకిల రాజేశ్వర్ ఆయన నిలబెట్టాల్సిన అవసరం ఉంది. ఈరోజు నీ కార్యకర్తలందరినీ కూడా నువ్వు నిలబెట్టాల్సినంత అవసరం ఉంది. కానీ పోయినా వాళ్ళ ఆత్మవిశ్వాసం మాత్రం పోలే. మాకు సరత్వం బాబు ఉన్నాడు, మాకు వీళ్ళున్నారు, ఏదన్నా ఒకటి మేము నిలబడగలుగుతాం, చేయగలుగుతాం అనే ఆలోచనతోటి పదవులతోటి ఆశపడే వ్యక్తులు లేరు దాంట్లో. దామోదర్ రెడ్డి గారి అభిమానంతో ఉండే వ్యక్తులే ఉన్నారు.